వైకుంఠ ఏకాదశి వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనాన్ని పురస్కరించుకొని రాత్రి ఒంటి గంటకి సుప్రభాతం సుప్రభాతం అయిన తర్వాత ఒంటి గంట నుంచి ఒంటి గంట సుప్రభాతం అయిన తర్వాత ప్రాతరారాధన ప్రాతరారాధనంలో భాగంగా నిత్యవేద పారాయణం ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారత భాగవతం పురాణం క్షేత్ర మహాత్మ్యం రాహుపురాణం శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం నివేదనంతో సమాంతరంగా తిరుపు సేవా కాలం దీనితో సమాంతరంగా నిత్య పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చాతమర్ గోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధులలో లక్ష్మీ సింహవలీత సన్నిధులనూ లక్ష్మీనారాయణ స్వామి వారి సన్నిధిలోనూ మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత అమ్మవారి సేవ అమ్మవారి సేవ పూర్తయిన తర్వాత అమ్మవారు ఆండాడు సన్నిధికి వేయించేసిన తర్వాత ఆండాడు సన్నిధిలో విశేష ఆరాధన నివేదన శవాకారం చాతువర్గోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత ఆనాటి పాసుల విశేష వ్యాఖ్యానం విశేషం విన్నపం అయిన తర్వాత అమ్మవారు ప్రధానాలయంలోకి వేయించేసిన తర్వాత వైలారగింపు ముగ్గానం నివేదనం అయిన తర్వాత ఆళ్వారు సన్నిధిలో విశేష ఆరాధన నివేదనం శాకారం చాతువర్గోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగ నివేదనం రాజభోగ నివేదనమై అయ్యి చుట్ట సన్నిధిలో నివేదనం పూర్తయిన తర్వాత మంగళనీరాజనం అయిన తర్వాత ఈనాడు నుంచి ధారోత్సవాలు ఆరంభం అమ్మవారు ధారకు వేయలుదేరుతారు తీరాకుత్సవం ఉంటాం అండాలు అమ్మవారు ఆ బేడా ప్రదక్షిణ పూర్వకంగా ధారకి వేయించేస్తారు ధారకి అమ్మవారు వేయించేసిన తర్వాత లక్ష్మీనారాయణ స్వామి వారు వ్రతమండపానికి వేయించేసిన తర్వాత గోవిందరాజస్వామి వారు ఉభయ దేవేరులతో కూడి బంగారు తొలికి అయ్యవారి సేవ బేడా తిరువిధి మహోత్సవం ఆరంభవుతుంది సుమారు మూడున్నర గంటల ప్రాంతంలో ఈ తిరువేధి మహోత్సవం ప్రారంభమవుతుంది మూడున్నర గంటల నుంచి నాలుగు పావు గంటల వరకు తిరువేధి పూర్తి చేసుకుని ఆస్థాన మండపంలోకి వేయించేసిన తర్వాత ధూపాల పరిమళాలతో దీపాల వెలుగులతో స్వామివారు ఉత్తర ద్వారం అంటే ఆలయ గోపుర ఉత్తర ద్వార మంటపంలోకి వేయించేస్తారు వేయించేసిన తర్వాత అక్కడ మంగళ మంగళనీరాజనం ఉపచార సమర్పణం అయిన తర్వాత ఆనువంశిక ధర్మకర్తలు వారు రాజావారి యొక్క దర్శనం అవుతుంది వారి దర్శనమైన తర్వాత ఆ మళ్లీ నీరాజనం జరిపించి స్వామివారిని భక్తులందరూ సుఖంగా దర్శనం చేసుకోవడం కోసమని ఉత్తర రాజ గోపురంలో ఈ స్వామివారు వ్యక్తి సుమారు ఐదు గంటల ప్రాంతంలో ఐదు గంటల నుంచి వేదపారాయణలు సంకీర్తనలు తో ఆ మధ్యన స్వామివారు ఉత్తరాధార దర్శనాన్ని అనుగ్రహిస్తారు ముక్కోటి దేవతలు ఆ స్వర్గ లోకంలో వైకుంఠ లోకంలో స్వామివారిని ఉత్తరాభిముఖంగా సేవించినటువంటి ఆ సన్నివేశాన్ని ఒక్కసారి భావనం చేసి వీరందరూ కూడా ఉత్తర ద్వారంలో ప్రవేశిస్తూ ఆనాడు దర్శనం చేసుకోవాలని భక్తులకు మనవి చేస్తున్నాను ఈ దర్శనం చతుర్విధ పురుషార్థాలని అనుగ్రహిస్తుంది అంచకాల ముందు ముక్తిని మనకి ఒసగుతుంది పునర్జన్మ లేకుండా అందుచేత దీనిని గమనించండి భక్తులందరూ కూడా ఆస్తికులైనటువంటి వారు అందరూ కూడా ఆధ్యాత్మిక పేదలందరూ కూడా ఉత్తర ద్వార ఉత్తరాభిముఖంగా ఉండేటువంటి స్వామిని సేవించి జలి చరితార్థం చేసుకోండి ఈ ఉత్తర ద్వార దర్శనం సుమారుగా పదిన్నర గంటల వరకు కొనసాగుతుంది పదిన్నర గంటలైన తర్వాత స్వామివారు గ్రామ తిరువీధి మహోత్సవానికి బయలుదేరుతారు గ్రామ తిరువీధి మహోత్సవాన్ని కోలాటాలతో భజన సంకీర్తనలతో రకరకాలైనటువంటి వాద్య విశేషాలతో నాదస్వర బృందాలతో తిరుగే మహోత్సవం జరుగుతుంది